మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు పేరు మీద డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన పార్లమెంటులో బిల్లుని ఆమోదించింది. దానికి గౌరవనీయులైనటువంటి రాష్ట్రపతి గారు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఆమోదముద్ర వేశారు. ఆ చట్టంలోని సెక్షన్ నూట నాలుగు విత్ ఇన్ బ్రాకెట్స్ ఒకటి రెండు ప్రకారం ఫ్యాటల్ యాక్సిడెంట్ కేసులలో డ్రైవర్లకి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష, పది లక్షల రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సూచన. దీన్ని All India Road Transport Workers Federation తీవ్రంగా ఖండిస్తున్నది. తక్షణం ఈ సెక్షన్ని ఉపసంహరించుకోవాలని చెప్పనని కేంద్ర హోంశాఖ మాత్యులకు రిప్రజెంటేషన్ పంపించాం. ఇది డ్రైవర్ల మీద తీవ్రమైనటువంటి అలజడి, అసంతృప్తి, ఆందోళనకి గురిచేస్తా ఉన్నది. అసలు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, కారణాలు ఏంటనేటువంటిది పరిశీలించకుండా ప్రమాదాలను నివారించడానికి అవసరమైనటువంటి శాస్త్రీయమైనటువంటి అవసరమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు చేపట్టకుండా డ్రైవర్ల మీద ఈ రకంగా దాడికి పూనుకోవటం అనేటువంటిది అత్యంత హేయకరమైనటువంటి అంశం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించడానికి వీల్లేదు. ప్రమాదాలు జరగడానికి కారణం రోడ్డు నిర్మాణంలో ఉన్నటువంటి లోపాలు, ట్రాఫిక్, ఏ వాహనం ఎటువైపు వెళ్లాలని చెప్పినటువంటి సాగ్రిగేషన్ అనేటువంటిది లేకపోవటం, అనేక ఇతర కారణాలు కారణమైతే డ్రైవర్లని నిందితులుగా ఆపాదించడం ఇది దురదృష్టకరమైనటువంటి అంశం. ఏ డ్రైవరు కూడా బండిని మొదటగా స్టార్ట్ చేసేటప్పుడు తన ఇష్టదైవానికి ప్రార్థన చేసుకుని ఈ రోజు ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా తాను సురక్షితంగా ఇంటికి వెళ్లాలని చెప్పినటువంటిది ప్రార్థి ప్రార్థించుకుంటాడు. అలాంటిది డ్రైవర్లు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది ఉద్దేశపూర్వకంగా చేసేటటువంటిది కాదు. దీనికి తన పరిధిలో లేనటువంటి కారణాలే ప్రధానమైనటువంటి అంశం. ప్రమాదం జరిగి అందులోనూ ఒక మనిషి చనిపోతే అలాంటి సందర్భంలో స్పాట్లో డ్రైవర్ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు, స్థానికమైనటువంటి ప్రజలు ఆందోళన, ఆగ్రహంతో డ్రైవర్ను విపరీతంగా కొడతారు. ఇది సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయం. అందుకనే ఆ దాడుల నుంచి తప్పించుకోవడం కోసం డ్రైవరు అక్కడి నుంచి వెంటనే పరారవుతాడు. ఈ వాస్తవాన్ని గమనించకుండా డ్రైవరు నిందితుడి పద్ధతుల్లో శిక్షలకు పూనుకోవటం అనేటువంటిది మాత్రం ఇది అత్యంత గర్హనీయమైనటువంటి విషయం. All India Road Transport Workers Federation ఈ అంశం మీద చర్చించడం కోసం ఈరోజు సాయంత్రం ఆఫీస్ బేరర్స్ సమావేశం జరుపుతున్నది. దానిలో తగినటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఏమైనా ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి సెక్షన్ల రద్దు కోసం దేశవ్యాప్తమైనటువంటి పోరాటం జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు ఈ రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలు, రవాణా రంగంతో సంబంధం ఉన్నటువంటి అన్ని సంస్థలు కలిసి దేశవ్యాప్తంగా ఒక సమైక్య ఉద్యమానికి కలిసి రావాలని చెప్పి All India Road Transport Workers Federation విజ్ఞప్తి చేస్తుంది.